హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఆనపకాయ మజ్జిగ పచ్చడిని చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలంలో శరీరానికి చలువ చేస్తుందండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఆనపకాయని ముక్కలుగా కట్ చేసుకుని అన్నం వండుకునేటప్పుడు పైన ఈ బేసన్ని పెట్టుకుని ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇంకా ఏమి వాటర్ ఏమి వేయనవసరం లేదు. ఇలా ఉడికించి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను వాము, పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. వాము వేయడం వల్ల మజ్జిగ పచ్చడికి చాలా టేస్టీగా ఉంటుందండి. అరుగుదలకి కూడా మంచిది. ఈ పోపంతా ఇలా వేగుతూ ఉండగా చిటికెడు ఇంగు పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, కచ్చా పచ్చాగా దంచిన అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపుని వేసుకుని మనం ఉడికించి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు ఉడికించేటప్పుడు వాటర్ ఏమీ అవసరం ఉండదండి. ఆనపకాయలోనే వాటర్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్టు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా బూడిద గుమ్మడికాయతోటి కూడా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత ఒక పెద్ద గ్లాసుడు మజ్జిగని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న ఒక అర స్పూను మెంతి పొడిని వేసుకోవాలి. మెంతి పొడి వేయడం వలన మజ్జిగ పచ్చళ్ళకి చాలా రుచిగా ఉంటుందండి. అంతేకాకుండా మెంతి పొడి చలువ చేస్తుందండి శరీరానికి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అన్నంలోకి ఈ మజ్జిగ పచ్చడిని వేసుకుని కలుపుకుని పక్కన ఏదైనా ఫ్రై నలుచుకుని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇందులో మెంతి పొడి వేసాం కదండి, ఊరిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. ఇదే విధంగా అన్ని రకాల మజ్జిగ పచ్చళ్ళలో మెంతి పొడి వేసుకుంటే బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.